మూడుముళ్ల బంధం Part fifty-eight. Hi friends, video చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి వీడియోని, అలాగే స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. విక్రమ్ రూమ్లోకి వెళ్ళి వైష్ణవి హ్యాండ్ బ్యాగ్లో ఉన్న మొబైల్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నేమ్ చూడగానే విక్రమ్లో మళ్ళీ కోపం పెరిగిపోతుంది. బయటకు వచ్చి వైష్ణవికి మొబైల్ ఇచ్చేసి వెళ్ళి తన సీట్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పటి వరకు బాగా ఉన్న విక్రమ్ మళ్ళీ అంత సీరియస్ ఎందుకయ్యాడో అర్థం కాక వైష్ణవి ఫోన్ వైపు చూసేసరికి స్క్రీన్పై రిషి అని పేరు కనిపిస్తుంది. విక్రమ్కి అంత కోపం ఎందుకు వచ్చిందో అర్థమవుతూ ఉంటే అసలు వీడు ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశాడు అని అనుకుంటూ మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఏదో ఒకటి అంటాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి రిషి గారు అని అంటుంది వైష్ణవి. అటు నుండి రిషి, హే ఏంజల్, ఏం చేస్తున్నావు? ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను అని చెప్పావు కదా, ఇప్పటి వరకు కూడా కాల్ చేయలేదు, టైం నైన్ అవుతుంది, నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళలేదా అని అడుగుతాడు. అప్పటి వరకు టైం చూడని వైష్ణవికి టైం నైన్ అవుతుంది అనేసరికి నేను ఇంతసేపు పడుకున్నాను అదేలా అని ఆలోచిస్తూ మళ్ళీ ఉదయం ఫీవర్ మరియు పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వలన తను ఇంతసేపు పడుకుందని అర్థమవుతుంటే రిషికి ఏం చెప్పాలో అర్థం కాక అది రిషి గారు అని అంటుంది. వైష్ణవి బాధ విక్రమ్కి అర్థమవుతుంటే తను తన చైర్లో నుండి లేచి వైష్ణవి దగ్గరికి వచ్చి మొబైల్ తీసుకుని స్పీకర్ ఆన్ చేసి, కంపెనీలో మీటింగ్ ఉంది, అందుకే లేట్ అయింది, తను ఇంకా ఆఫీస్లోనే ఉంది, వర్క్ కంప్లీట్ అవ్వలేదు, నువ్వు రేపు కాల్ చేయి రిషి అని ఫోన్ కట్ చేస్తాడు. విక్రమ్ ఫోన్ మాట్లాడేసరికి రిషిలో కోపం పెరిగిపోయి అసలు వీడెందుకు మధ్యలో వస్తున్నాడు, ఆఫ్టర్నూన్ కూడా చాలా చిరాకు తెప్పించాడు, నేను వైష్ణవితో టైం స్పెండ్ చేద్దాము అనుకుంటే నా లంచ్ టైం మొత్తం వేస్ట్ చేసేశాడు, వైష్ణవిని తీసుకుని ఫ్లాట్లో డ్రాప్ చేద్దామనుకుంటే అప్పుడు కూడా వైష్ణవి ఆఫీస్కి తీసుకువెళ్ళిపోయాడు, ఇప్పుడు మాట్లాడదామని కాల్ చేస్తే మళ్ళీ ఇప్పుడు కూడా మధ్యలో వచ్చి ఫోన్ మాట్లాడి కట్ చేసేసాడు, ఇలా కాదు అని చెప్పి మళ్ళీ ఫోన్ చేస్తాడు రిషి. విక్రమ్ మధ్యలో ఫోన్ తీసుకుని మాట్లాడేసరికి వైష్ణవి విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, ఏంటి అబద్ధం చెప్పడం కూడా రాదా, ఇంకెప్పుడు నేర్చుకుంటావు అని సీరియస్గా అని వైష్ణవి పక్కనే సోఫాలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుని, నీకు అబద్ధం ఎలా చెప్పాలో తెలియదు, ఇంత అమాయకంగా ఉండబట్టే వాడు నీతో ఇష్టమొచ్చినట్టు ఆడుకుంటున్నాడు, ఎప్పుడు తెలుసుకుంటావు వైష్ణవి అని మనసులో అనుకుంటాడు విక్రమ్.
ఇంతలో మళ్ళీ ఫోన్ రింగ్ అయ్యేసరికి విక్రమ్ చిరాకుగా వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి ఫోన్ చూసేసరికి మళ్ళీ రిషి ఫోన్ చేస్తుంటే, ఇప్పుడే కదా విక్రమ్ గారు వర్క్ ఉందని చెప్పారు, మళ్ళీ కాల్ చేస్తున్నాడేంటి అని విక్రమ్ వైపు భయంగా చూస్తుంది. విక్రమ్ వైష్ణవి చేతుల నుండి ఫోన్ తీసుకుని స్పీకర్ ఆన్ చేసి వైష్ణవికి ఇస్తాడు. వైష్ణవి ఫోన్ అటెండ్ చేయగానే, ఏంటి మీ బాస్ అలా మధ్యలో ఫోన్ కట్ చేసేశాడు, అయినా నీ ఫోన్ అతనెందుకు తీసుకున్నాడు, ఎంత పిఏ అయినంత మాత్రాన అలా మధ్యలో ఫోన్ తీసుకుని మాట్లాడతారా అని కోపంగా అంటాడు రిషి. విక్రమ్కి రిషి మాటలు వింటుంటే కోపం పెరిగిపోతూ ఉంటుంది. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ ఇటు విక్రమ్ని బాధ పెట్టలేక అటు రిషిని ఏమన్నా అంటే వాడు ఏం చేస్తాడో అని భయపడుతూ, అది ఆఫీస్లో మీటింగ్లో ఉన్నాను, సార్ పక్కనే ఉండడం వలన డిస్టర్బెన్స్ అవుతుందని అలా చేశారు అని అబద్ధం చెబుతుంది. సరే అదంతా వదిలేసే, ఇంకా ఎంతసేపు ఆఫీస్లో ఉంటావు, ఇంటికి ఎప్పుడు వెళ్తావు అని అడుగుతాడు. నాకు కొంచెం టైం పడుతుంది, మీరెందుకు కాల్ చేశారో చెప్పండి అని అంటుంది వైష్ణవి. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను, రేపు ఈవినింగ్ మూవీకి టికెట్స్ బుక్ చేశాను, రేపు సిక్స్కి రెడీగా ఉండు, నాకు రీజన్స్ ఏమీ చెప్పడానికి వీల్లేదు, అయినా నువ్వు రీజన్స్ చెప్పవులే, నేను ఏం చెప్పినా నువ్వు అదే చెయ్యాలి, లేకపోతే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని బెదిరిస్తాడు రిషి. వైష్ణవిని బెదిరిస్తుంటే విక్రమ్కి చిరాకు కోపం వచ్చి వైష్ణవి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. వెంటనే వైష్ణవి రిషి ఎక్కడ నిజం బయట పెడతాడేమోనని భయపడి, నేను రెడీగా ఉంటాను, మీరు కాల్ చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది. వైష్ణవి ఫోన్ కట్ చేయగానే విక్రమ్ వైష్ణవిని లాక్కొని తన వల్లో కూర్చోబెట్టుకుని వైష్ణవి చుట్టూ చేతులు వేసి, ఏం జరుగుతుంది అసలు, ఎందుకు వాడు ఏది చెప్పినా సరే ఓకే అని అంటున్నావు, వాడు నువ్వు ఒప్పుకోకపోతే ఏదో చేస్తానని బెదిరిస్తున్నాడు, ఏంటది అని అంటాడు. అది విక్రమ్ గారు అని వైష్ణవి చెప్పకుండా నసుకుతుంటే, చెప్పు వైష్ణవి అని సీరియస్గా అంటాడు. వెంటనే వైష్ణవి విక్రమ్ వడిలో నుండి లేచి, నేనేమీ చెప్పలేను, నన్నేమీ అడక్కండి అని చాంబర్ నుండి బయటకు వెళ్ళిపోవాలని వెళుతుండగా విక్రమ్ ఫోర్స్గా వైష్ణవిని లాగి గోడకి లాక్ చేసి అటు ఇటు చేతులు పెట్టి, నేను మాట్లాడుతుంటే నాకు సమాధానం చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, నీ కాబోయే భర్తని చూడాలని అనిపిస్తుందా, అందుకే వెళ్ళిపోతున్నావా అని అంటాడు. ఏంటి విక్రమ్ గారు అలా మాట్లాడుతున్నారు, అయినా నేను ఇంకా అతనిని పెళ్లి చేసుకోలేదు, మీరిలా ప్రతిసారి భర్త భర్త అని అనకండి అని చిరాకుగా అంటుంది.
వాడి పేరెత్తితేనే నువ్వు ఇంత చిరాకు పడుతున్నావు, మరి రేపు వాడిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటావా అని అడుగుతాడు విక్రమ్. నేను వాడితో హ్యాపీగా ఉండడానికి పెళ్లి చేసుకోవడం లేదు, నా అవసరం కొద్దీ పెళ్లి చేసుకుంటున్నాను, చాలా ఇంకేమన్నా చెప్పాలా అని వైష్ణవి కూడా సీరియస్గా అంటుంది విక్రమ్ని. వైష్ణవి చెప్పిన మాట వినేసరికి విక్రమ్కి ఆశ్చర్యం వేస్తుంది. తన అవసరం కొద్దీ రిషిని పెళ్లి చేసుకోవడం ఏంటి విక్రమ్కి అర్థం కావడం లేదు. వెంటనే వైష్ణవితో, ఏమన్నావు, అవసరం కొద్దా? ఏ అవసరం, దేని గురించి వాడిని పెళ్లి చేసుకుంటున్నావు అని మళ్ళీ అడుగుతాడు. చెప్పాను కదా విక్రమ్ గారు, మీరిలా ప్రతిసారి నన్ను టార్చర్ చేయకండి, నేను మీతో ఏమీ చెప్పలేను, నాతో వాదించవద్దు అని వైష్ణవి అంటుండగానే విక్రమ్కి కోపం పెరిగిపోయి తన పెదవులతో వైష్ణవి పెదవులను క్లోజ్ చేస్తాడు. విక్రమ్ చేసిన పనికి వైష్ణవి షాక్ అయ్యి ముందు విక్రమ్ని కొడుతూ ఉంటుంది. కానీ విక్రమ్ వదలకుండా వైష్ణవిని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. కొంత సమయం తర్వాత వైష్ణవి కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయ్యి మార్నింగ్ నుండి తను కూడా ఎంతో బాధపడడం వలన అలా విక్రమ్ అంత దగ్గరగా ఉండేసరికి తన చేతులతో విక్రమ్ కాలర్ పట్టుకుని తను కూడా విక్రమ్కి సహకరిస్తుంది. వైష్ణవి ఏమీ అనకుండా తను కూడా రెస్పాండ్ అవుతుంటే విక్రమ్ మనసులో సంతోషంగా అనిపించి వైష్ణవిని అలాగే తన ప్రేమనంతా తెలుపుతూ ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. కొంత సమయం తర్వాత వైష్ణవికి ఊపిరి భారమవుతుంటే నెమ్మదిగా వైష్ణవిని వదిలేసి, ఇంకోసారి నాకు సంబంధం లేదు అని చెప్పినా, నాకు కోపం తెప్పించినా ప్రతిసారి ఇలాగే జరుగుతుంది, అర్థమవుతుందా అని అంటాడు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.